నమస్కారం. జై భీమ్లు తెలియజేస్తూ, మిత్రులారా, ఒక మానవత్వంతో ప్రజల ప్రాణాలు కాపాడడానికి వచ్చినటువంటి వృత్తి నేర్చుకున్నటువంటి ఒక విద్యార్థుల పైన కనీవిని ఎరగని రీతిలో, ఇలా మానవత్వం కూడా తలదించుకునే రీతిలో విద్యార్థులపై అమానుష్యమైనటువంటి దాడి, దీనికి వంత పలుకుతున్నటువంటి రాజకీయ శక్తులు కానీ, దీని వెనుకుండి నడిపిస్తున్నటువంటి ఏ శక్తులైనా కానీ ఇది యావత్ సమాజం అంతా తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. ఒక విద్యార్థి యొక్క ప్రాణాలు పోయేటటువంటి ప్రమాదకరమైనటువంటి సంఘటన మన వీడియోలలో వైరల్ అవుతా ఉంది. మరి సమాజం అంతా మనం ఉన్నాం, మన కళ్ళ ముందరనే ఒక ప్రాణం పోతా ఉంటే ఈరోజు అధికారులు కూడా స్పందించకుండా, వెంటనే కూడా ఎక్కడ కూడా నిర్ణయం తీసుకోకుండా, ఇప్పటి వరకు దానికి కారణమైనటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైనటువంటి రిమ్స్ డైరెక్టర్ కానీ, మరి అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ క్రాంతి గారిని కానీ వెంటనే విధుల్లో నుంచి తొలగించాలి. మొదట ఆ విషయం జరిగిన తర్వాత రౌడీ షీటర్లను ఎంట్రీ చేయడానికి ఎవరు యొక్క ప్రోద్బలంతో ఎంటర్ అయినలో వాళ్ళతో పాటు వీళ్ళను కూడా జైల్లో పెట్టాల్సిందే. ఎందుకంటే ఎక్కడి నుండో సుదీర్ఘ ప్రాంతాల నుండి ప్రయాణం చేసినటువంటి విద్యార్థులు ఇవాళ వాళ్ళకు ప్రాణభయం ఉంది. వాళ్లకు ఈ యొక్క ఘటన ద్వారా ఇంకా వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా భయాందోళన చెందుతూ ఉన్నారు. వెంటనే అధికారులు, జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందించి దీనిపైన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ధర్మ సమాజ్ పార్టీ పక్షాన దశల వారీగా ఉద్యమానికి ఇవాళ సిద్ధపడతా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కూడా సిద్ధపడతా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క లెటర్ని కూడా మేము రాతపూర్వకంగా జిల్లా కలెక్టర్ గారికి అందిస్తా ఉన్నామని మీ ముందు తెలియజేస్తా ఉన్నాం.